అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతిని పొట్టి శ్రీరాములు విగ్రహ స్థాపన కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆదివారం అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా గంగినేని చెరువు వద్ద ఉన్న పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులర్పించి ఆయనను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగం మరువలేనిదన్నారు. ప్రతి ఒక్కరూ ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలని వారు సూచించారు. అమరజీవి పొట్టి శ్రీరాములు సావనీర్ను వారు ఆవిష్కరించారు. అనంతరం పొట్టి శ్రీరాములు విగ్రహ స్థాపనకు ఆర్థికంగా విరాళాలిచ్చిన దాతలకు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో పొట్టి శ్రీరాములు విగ్రహ కమిటీ ఉపాధ్యక్షులు కట్టమంచి బాలకృష్ణారెడ్డి, కోశాధికారి J Amarnath, Govardhan Bobby, Lions Club అధ్యక్షులు శ్రీధర్ రెడ్డి, పాడి రమేష్ బాబు, రచయితలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సొంత లాభం కొంత మానకు పొరుగువాడికి తోడుపడబోయ్ అన్నాడు గురుజాడ.
చేస్తా ఉండు, రెండు నిమిషాలు రెండు నిమిషాలు చేస్తా.
అయితే మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారు తన జీవితాన్ని త్యాగం చేసి మనకంటూ ఒక రాష్ట్రాన్ని, అంటే తెలుగు జాతి వారి కోసం ఒక రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు. ఆయన బలిదానం ఆ రోజు యాభై ఎనిమిది రోజుల పాటు నిరాహార దీక్ష చేయకపోతే మనం ఎప్పుడూ కూడా మద్రాసీలు అనే ఒక పేరుతోనే ఉండిపోయే వాళ్ళము. మనకంటూ ఒక ఆత్మగౌరవం కానీ మనకంటూ ఒక రాష్ట్రం కానీ ఏర్పడేదే కాదు. వారు యాభై ఎనిమిది రోజుల పాటు నిరాహార దీక్ష చేసి భారతదేశంలోనే మొట్టమొదటి భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించి ఇచ్చారు. వారికి మనం తెలుగు జాతి వారందరూ కూడా రుణపడి ఉంటాము. ఈ రోజు మేము వారి విగ్రహాన్ని స్థాపించడం కాకుండా వారి పేరుతో ఒక సావనీరు విడుదల చేసి ఈ రోజు వారి జయంతి రోజున ఒక సావనీరు విడుదల చేశాము. దీనికి చిత్తూరు పట్టణ పుర ప్రముఖులందరూ కూడా సహకరించారు. వారికి అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మన సంస్కృతి సాంప్రదాయాలను మనకంటూ ఒక చరిత్ర సృష్టించిన ఇలాంటి అమరజీవులను గురించి మన ముందు తరాల వారికి కూడా తెలియజేయాలని, అటువంటి అప్పుడే మనకు ఒక చరిత్ర అంటూ మిగులుతుందని కోరుకుంటూ ధన్యవాదాలు.
అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా ఈరోజు చిత్తూరు పట్టణ ప్రముఖులందరితో కలిసి ఇక్కడ ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఒక సావనీరు విడుదల చేయడం జరిగినది. దీంట్లో ముఖ్యంగా ఏమంటే ఆయన జీవిత చరిత్ర మరియు ఈ విగ్రహ స్థాపనకు ఎవరెవరైతే సహాయ సహకారాలు అందించినారో వారందరి గురించి కూడా ఈ సావనీరులో ప్రచురించడం జరిగింది. అదేవిధంగా వారందరికీ కూడా ఇక్కడ సన్మానం చేయడం జరిగింది. ప్రతి సంవత్సరము ఆయన వర్ధంతి మరియు జయంతి రోజుల్లో మేము ఘనంగా ఇక్కడ ఆయనకు నివాళులు అర్పించుకుంటూ భావితరాల అందరికీ ఆయన ఒక ఆదర్శప్రాయుడు. ఆయన అందరినీ అందరూ కూడా రాబోయే కాలంలో ప్రతి ఒక్కరూ ఆయన్ని జ్ఞాపకం పెట్టుకోవాల్సిందిగా కూడా మేము కోరుకుంటున్నాం. Thank you.
ఒక స్టెప్ ముందుకు రండి.
చిత్తూరు ప్రముఖులందరికీ మా నమస్కారాలు. ఈరోజు శ్రీ అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా ఈ గంగినేని చెరువు పార్క్ దగ్గర గత ఐదు సంవత్సరాలకు ముందు ఎంతో గొప్పగా ఆయన విగ్రహాన్ని మనం ప్రతిష్ఠించుకున్నాము. ఆ విగ్రహానికి, ఆ ప్రతిష్టాపనకి ఎవరెవరు సహాయం చేశారో వాళ్ళందరూ కూడా ఈరోజు మీటింగ్ పెట్టుకొని సన్మానించి గౌరవించుకున్నాము. ఆయన చాలా త్యాగం చేసి నరక చెప్పు చెప్పుకోలేని పదాలు నరకయాతన పడి అంత కష్టపడి ఆంధ్ర రాష్ట్రానికి సపరేట్ ప్రత్యేకత తీసుకొచ్చి ఆ ఒక సపరేట్ రాష్ట్రం ఏర్పడడానికి ఆయన మరణం తోడ్పడింది. ఆయన బ్రతికుంటే ఇంకా ఎన్ని పదవులు అనుభవించేవాళ్ళు, ఇంకెంత గొప్ప వాళ్ళు ఎవరో తెలియదు. అనుకోకుండా ఆయన కోల్పోవాల్సి వచ్చింది. సో కనీసం ఆయన కష్టాన్ని, ఆయన పడిన వేదనను మనం గౌరవించి ఆదర్శంగా తీసుకుని ఆయన్ను మన ఉన్నత భావాలు వాళ్ళు మనం పాటిస్తూ పోవాల్సి ఉంటుంది. తెలంగాణ ఈరోజు ఏర్పడింది. ఫస్ట్ తెలంగాణ పిల్ల మొక్క తల్లి మొక్క అంటారు. అలాగా ఫస్ట్ తెలంగాణ రాష్ట్రం కూడా ఏర్పడడం అనేది కూడా పొట్టి శ్రీరాములు గారి కృషే, భాష భాష ప్రాతిపదికన ఈరోజు డివైడ్ అయింది. వారు కూడా కానీ తెలంగాణ ఉద్యమం ఎంతైనా ఉండొచ్చు, దానికన్నా ముందు ఆంధ్ర రాష్ట్ర అవతరణ జరిగింది కాబట్టి వీరిని కూడా వారు బాగా గౌరవించుకుంటూ ఇరు రాష్ట్రాల వారు వీరిని గుర్తుపెట్టుకుని ఆదర్శంగా తీసుకొని అన్నదమ్ములు మారి మెలిగితే బాగుంటుంది. సో ఆయన ఆదర్శాలను కూడా మనం కూడా ఫాలో చేస్తూ ఆయన ప్రాణత్యాగం చేసిన దానికి మనము గుర్తింపుగా ఆయన ఆదర్శాలను ఫాలో చేస్తూ ఉన్నతమైన జీవన ప్రమాణాలు పాటిస్తూ అందరూ సమాజానికి మేలు చేయాలని కోరుకుంటున్నాను. Thank you.